ఈ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు చెర్రీస్ని ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. వీటికి నేను చెర్రీస్ని టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిలో చల్లటి నీళ్ళు పోసి ఒక రెండు సార్లు కడిగి తర్వాత కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇవి మనం నిల్వ చేసుకునే బాటిల్ ఉంటుంది కదా, జామ్ బాటిల్స్ లాంటివి, వాటిని కూడా శుభ్రంగా వేడివేడి నీళ్ళలో ఈ మరగబెట్టి కడిగి ఆ మూతను కూడా శుభ్రంగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది ప్రిజర్వ్ చేసే ముందు ఒక పది నిమిషాల ముందు చేయవలసిన పని అనమాట. ఇప్పుడు ఈ చెర్రీస్ ఉన్నాయి కదా, వీటికి డాట్స్ మెత్తగా ఉన్నవి, కుళ్ళినవి, పుచ్చినవి అవన్నీ తీసేసి మంచివి, చక్కగా ఫ్రెష్గా ఉన్నవి, ఆరోగ్యంగా ఉన్నవి మాత్రమే మనం వాడుకోవాలన్నమాట. మంచి చెర్రీస్ని తీసి క్యానింగ్ చేసుకోవాలి. ఈ క్యానింగ్ చేసినవి మనం వేడిగా శరీరం ఉన్నప్పుడు సమ్మర్లో బాడీ అంతా వేడైపోతుంటుంది కదా, బాగా హీట్ ఎక్కిపోతుంది బయట వాతావరణం అంతా. అప్పుడు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఈ జ్యూస్ కొంచెం వచ్చిన గ్లాసులు ఇచ్చినట్లయితే చాలా చలవ చేస్తుంది. అలాగే గట్టుకు కూడా చాలా మంచిదన్నమాట. అందుకని నేను కేజీ బాక్స్ తెప్పించుకుని ఒక ఆరేడు బాటిల్స్ చేసి పెట్టుకుంటాను అనమాట ప్రతి ఇయర్. ఇప్పుడు వీడియో కోసమని నేను చిన్న ప్యాకెట్ తెప్పించి చేస్తున్నాను. ఈ గ్లాస్ బాటిల్లో ఈ కడిగి పెట్టుకున్న చెర్రీస్ అన్నీ, మంచి చెర్రీస్ అన్నీ కూడా ఎన్ని వీలైతే అన్నీ వేసేసుకోవచ్చు. నిండా ఉంటే నిండా వేసుకోవచ్చు, హాఫ్ అయితే హాఫ్ వేసుకోవచ్చు. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవచ్చు. షుగర్ ఇష్టం లేని వాళ్ళు పటిక బెల్లం ముక్కలు ఉంటాయి కదా మిశ్రీవి, అవి కూడా వేసుకుని చేసుకోవచ్చు అనమాట. ఈ ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకుని ఇప్పుడు బాగా కళపళా మెరుగుతున్న నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు నిండుగా పోసుకోవాలన్నమాట, బాటిల్ నిండుగా. చూసారు కదా, నిండుగా పోసి మూత గట్టిగా ఫిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ చెర్రీ సిరప్ని మనం కేక్స్లో, పేస్ట్రీస్లో వాడడానికి, అలాగే ఈ జ్యూస్ తాగడానికి చాలా బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ మైల్డ్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇవి ఈ క్యానింగ్ అయిపోయిన తర్వాత మనం ఈ జ్యూస్ తాగినప్పుడు ఈ చెర్రీస్ని కూడా మనం తినచ్చు అనమాట. చూసారు కదా, ఇది ఫస్ట్ రోజు అనమాట. ఇలా పక్కకు పెడితే చక్కగా నెమ్మదిగా అందులో ఉండే జ్యూస్ అంతా కూడా ఈ షుగర్ సిరప్లోకి దిగిపోతుంది అనమాట, ఈ నీళ్ళలోకి. అప్పుడు ఆ ఫ్లేవర్ మంచి వన్ ఇయర్ టూ ఇయర్ వరకు ఉంటుందండి నిల్వ చేసుకుంటే ఫ్రిడ్జ్లో. కానీ వ్యాక్యూమ్ బాగుండాలన్నమాట. వ్యాక్యూమ్ గట్టిగా లేదంటే మటుకు వారంలోనే పాడైపోతుంది.
చూసారు కదా, ఇప్పుడు ఇది నేను పది రోజులు అయిందనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసాను రెండు రోజుల తర్వాత. పది రోజులకి ఇలా వచ్చింది. One year six months three మంత్స్కి డార్క్గా అయిపోతుంది అనమాట. ఈ జ్యూస్ అంతా దిగిపోయి పళ్ళలో ఉన్నది. ఇది వన్ ఇయర్ బ్యాక్ చేసింది అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. చూసారు కదా, one and half year back చేసిన సిరప్ అనమాట అది. ఈ వ్యాక్యూమ్ ఫామ్ అయిన తర్వాత ఈ పైనుండే బాటిల్ ప్రెస్ చేస్తే అది గట్టిగా ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళిపోయి గాలంతా లోపలుండి పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీ అందరూ చూసినందుకు ధన్యవాదాలు. Please like, share.